హలో హాయ్ అందరికీ. మేము బయటికి వెళ్తున్నాం. నేను మా చెల్లెలు కలిసి బయట చికెన్ తెచ్చుకుందామనేసి వెళ్తున్నాము. మా ఇంటికి చుట్టాలు వచ్చారు హైదరాబాద్ నుంచి. మా అన్న వాళ్ళు, మా అన్న పిల్లలు వచ్చారనమాట. సమ్మర్ కదా, వచ్చారు. నేను మా చెల్లెలు కలిసి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొద్దామని బయటకు వెళ్తున్నాము. అందులోపల వర్షం పడుతుందన్నమాట. అందుకే వర్షం పడుతుందనేసి తొందరగా వెళ్ళేసి వద్దామని చికెన్ షాప్కి వెళ్తున్నాము. మాది నంద్యాల అన్నమాట. నేను చూపిస్తున్నా కదా వీడియోలో, అక్కడ కనిపిస్తుంది కదా, ఆ చర్చికి వెళ్తామన్నమాట మేము. అండ్ చికెన్ కొట్టుకు వచ్చేసి చికెన్ కొట్టించుకుంటున్నాం అన్నమాట. కేజీన్నర చికెన్ తీసుకొని కొట్టించుకుని, ఇక్కడ హోల్సేల్ షాప్లో కూడా మనకి ఎగ్స్ అనేటివి ఈ చాలా కాస్ట్ తక్కువ ఉంటుందన్నమాట. మనం షాప్లో బయట కొనుక్కోవడం కన్నా హోల్సేల్లో ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, చికెన్ షాప్లోనే కాస్ట్ తక్కువ పడుతుంది అనమాట. హోల్సేల్ కాబట్టి చికెన్ కొట్లోనే తీసుకుంటే మనకి హోల్సేల్లో తక్కువ పడుతుంది ఎగ్స్ అనేటివి. మేము ఇక్కడే తీసుకుంటాము ఎగ్స్ కూడా, హోల్సేల్లో తక్కువ పడుతుంది కాబట్టి. బయట షాప్లో కన్నా ఇక్కడ తీసుకుంటే చాలా తక్కువ పడుతుంది కాబట్టి మీరు కూడా హోల్సేల్లో తీసుకోండి, ఎగ్స్ తక్కువ పడుతుంది. చుట్టాలు వచ్చారు కాబట్టి ఇంట్లో చేయాలి. మేము ఇంటికి వచ్చేసాము, చికెన్ తీసుకొని వచ్చేసాము ఇంటికి. చికెన్ తీసుకొని వచ్చి బాగా వాష్ చేసి పెట్టేశాను. వాష్ చేసాక ఉప్పు, పసుపు, కారం అనమాట. అండ్ బౌల్ తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసేసి కొద్దిగా పైన ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా 5 మినిట్స్ పెట్టాలన్నమాట. 5 మినిట్స్ పెట్టాక, ఆయిల్ వేసాక 5 మినిట్స్ కొంచెం అంతా కలిపేసి ఉప్పు, కారం, పసుపు వేసేసి, ఆయిల్ వేసేసి, కరివేపాకు వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచాలన్నమాట. ఉంచాక బాయిల్ చేసేసుకోవాలి. ఉడుకుతుంది chicken. Next onions, tomatoes, onions cut చేసి పెట్టుకున్నాము. బాయిల్ అయిపోయింది చికెన్. చికెన్ బాయిల్ అవగానే తాలింపు పెట్టుకున్నాము. టమోటా రసము, అన్నం కూడా, రైస్ కూడా చేసేసాము. టమోటా చారు చేసేసి, చికెన్ ఫ్రై చేసేసి అన్నం. మీరు కూడా ఇంట్లో చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు టమోటా చారు చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కాబట్టి ఫ్రై చేస్తాము. చికెన్ ఫ్రై చేసేసుకొని, టమోటా చారు చేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ తాలింపు వేసేసి చికెన్ ఫ్రై చేసేసాము. చికెన్ వేసేసి లాస్ట్లో మొత్తం ఫ్రై చేసేసాము అన్నమాట. టమోటా చారు కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి చారు తినాలి, చిన్నపిల్లలు కూడా చాలా మంచిదన్నమాట. టమోటా చారు కూడా చేసేసాము. చికెన్ ఫ్రై, టమోటా చారు, అన్నం అన్నమాట. అందరూ కూర్చుని రండి, అందరం తిందాము తిందాం అనేసి అందరూ, అదిగోండి వీళ్ళే అన్నమాట, హైదరాబాద్ నుంచి వచ్చారు. అందరం కలిసి పిల్లలందరికీ పెట్టేసి తింటామన్నమాట. తిందామనేసి కూర్చోబెట్టుకున్నాము పిల్లలందరినీ. మా వదిన పిల్లలు కూడా వచ్చారు. మా వదిన పిల్లలు, మా అన్న పిల్లలు అందరం కలిసి కూర్చొని తినేసాము. రైస్ పెడుతుంది మా చెల్లెలు అందరికీ. రైస్, చికెను, టమోటా చారు అనమాట. వాళ్ళకు ఫ్రై చేస్తేనే ఇష్టము. సో ఫ్రై చేస్తాము, చికెన్ ఫ్రై చేసాము.
మా పిల్లకి వేయడానికి రాలేదు బొమ్మా.
చికెన్ ఫ్రై చేసుకొని అండ్ టమోటా చారు పెట్టేసి రసంలాగా బాగుంటుందని పిల్లలు తింటున్నారు అందరూ.
సమ్మర్ కదా, హాలిడేస్కి వచ్చారనమాట. హైదరాబాద్ నుంచి వచ్చారు. అందరం కలిసి కూర్చొని తింటున్నాం అన్నమాట. అందరం కలిసి కూర్చొని వీళ్ళు తినేసాక అందరం కలిసి కూర్చొని మేమందరం కూర్చొని తినేస్తాము. పిల్లలు తినేసాక ఫస్ట్ పిల్లలు పెట్టాలి కదా, సో పిల్లలకు పెట్టేసాము నైట్. ఇంకా పిల్లలకి కొంచెం స్పైసీ తక్కువ ఉంచాలి కాబట్టి చికెన్లో కొంచెం స్పైసీ తగ్గించాను అనమాట.
ఉంది. టమోటా చారు వెయ్యి మీరు వాళ్ళకి.
పిల్లలకి కొంచెం కారం కూడా తగ్గించేసాను, పిల్లలు తినరు కాబట్టి. ఇదిగోండి ఇక్కడ మా వదిన కూతురు కూడా చికెన్ చికెన్ తింటున్నా అంటుంది.
చికెనా? చికెన్ చారా? ఏం తింటున్నావు?
తను స్పూన్తో కలుపుకొని తింటుంది.
ఇంకా?
ఏం తింటున్నావు ఏం తింటున్నావు అని అడిగితే చికెన్ చికెన్ తింటున్నాను, ముక్క తింటున్నాను అంటుంది. చూడు ఇట్లా చూడు ఇట్లా చూడు వీడియోకి వెళ్ళి చూడు అని చెప్తే వంగిందనమాట, చూడట్లేదు. ఏది ఏది పెట్టుకొని చూపి నాకు ఈ వీడియోకి చూపి అని చెప్తే అసలు పలకట్లేదు అనమాట, వంగింది. చూపిమంటే ఇప్పుడు చూపిస్తుంది. అందరం కలిసి కూర్చొని ఇలా పిక్స్ దిగాము. మా డే ఇలా గడిచిందనమాట హ్యాపీగా. పిల్లలతో పాటు అందరితో పాటు అందరం కలిసి కూర్చొని తింటే చాలా బాగుంటుంది కదా. పిల్లలందరూ కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి అందరం కలిసి కూర్చొని తిన్నాం.